నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సందర్శించుకోవచ్చు, సంకల్పాలు చెప్పుకోవచ్చు. మీ సంకల్పాలు తీరితే అమ్మవారికి ఏదైనా సహాయం చేయొచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి? లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్స్, మీ పర్సన్ నేమ్ ఒకసారి అనుకోండి. Thank you so much. ఓకేనండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం కంటెంట్లోకి వెళ్దామండి ఇంకా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. ఏదేంది సిక్స్ ఆఫ్ కప్స్ అండి. స్టార్టింగ్ మనకి సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఓకే అండి. నైట్ ఆఫ్ స్వార్డ్స్, నిన్న లేట్ నైట్ థాట్స్. ఏంది? Six of pentacles. Okay, queen of swords, the world, seven of wands. Okay, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్.
The Fool, Eight of Wands, Ten of Pentacles, Four of Pentacles, Ace of Cups, Two of Wands. ఇదండి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది. మనకి ఇంకా క్లారిఫికేషన్కి ఏం లేదండి. ఒకటి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అది ఉంది. ఓకేనండి, మనం వీడియోలోకి వెళ్దాము. క్లారిఫికేషన్కి ఇక్కడ తీసుకోవడానికి ఏం లేదు, చాలా పాజిటివ్గానే ఉన్నారు. అయితే మీ పర్సన్స్ నిన్న లేట్ నైట్ థాట్స్ ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, మిమ్మల్ని మీకు ఎవరైనా ఎక్స్ట్రా రిలేషన్ ఉన్నారా, లేదంటే మీరు ఒక కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారనుకోండి, ఇంకో కంపెనీలోకి కూడా వెళ్తున్నారేమో, నేను కాక ఈ నా కంపెనీ కాక ఇంకో కంపెనీకి వెళ్తున్నారేమో మీ బాస్ అయ్యి ఉంటే. ఒకవేళ మీ ఇది ఎవరికైనా తీసుకోవచ్చు. పర్సన్స్ అయితేనేమో నేను కాక ఇంకెవరితోటైనా నాలాగానే మాట్లాడుతున్నారేమో. ఇంకొకటి బిజినెస్ పరంగా అయితే ఈ బిజినెస్ కాక ఇంకో బిజినెస్ చేయబోతున్నారేమో అనేటువంటిది. ఇంకొకటి లేదంటే వాళ్ళకి వేరే వ్యక్తులు ఉన్నప్పటికీ మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా ఉంచాలి అని చెప్పేసి, వాళ్ళు ఉన్నప్పటికీ మీతో కూడా మాట్లాడాలి అనేటువంటిది తీసుకోవచ్చండి ఇక్కడ. అంటే వాళ్ళకక్కడ వేరే పర్సన్స్ ఉన్నప్పటికీ మీరు సెకండ్ ఆప్షన్ అన్నట్లండి. అంటే ఇది బిజినెస్కి తీసుకోవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్కి తీసుకోవచ్చు, లేదంటే రిలేషన్కి తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నప్పటికీ ఇంకో ఫ్రెండ్తో కూడా మాట్లాడడం ఇలాంటిది తీసుకోవచ్చు. చాలా చాలా రిలేషన్స్కి తీసుకోవచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఎక్స్ట్రా రిలేషన్కి, అలాగే ఫ్రెండ్స్ ఉంటే ఇంకొక ఫ్రెండ్ ఎంటర్ కావడం, బిజినెస్ ఉంటే ఇంకో బిజినెస్, ఇలా అండి. ప్రతిదానికి ఒకటి ఉన్నప్పటికీ ఇంకొకటి ఎక్స్ట్రాగా మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ కూడా ఉంచాలి అనేటువంటిది. ఇది పర్సన్ గురించి అడిగాం కదా, అయితే పర్టికులర్గా మీ పర్సన్ వాళ్ళు ఎవరు ఉన్నప్పటికీ మిమ్మల్ని కూడా మీతో కూడా మాట్లాడాలి, మీతో కూడా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి Knight of Swords. Knight of Swords అని అంటే వాళ్ళు మీ లైఫ్లోకి అర్జెంటుగా రావాలి అని చెప్పేసి నిన్న లేట్ నైట్ థాట్స్ వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మనీ పరంగా ఒకవేళ మీకు ఏమైనా హామీలు ఇచ్చి ఉండి ఒకవేళ ఇవ్వకుండా ఉంటే ఇక మనీ పరంగా మీకు ఇక నుంచి మనీ విషయాలు కొన్ని కొన్ని చెప్పారు కదా, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కానీ వేరే ఫ్రెండ్షిప్లో కానీ మనీ విషయంలో మాత్రం షేర్ చేయరు కదా. కానీ మనీ విషయంలో కానీ ఏ విషయంలో కానీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి ఇక నుంచి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అయితే దేనికో మీకు ఈ మధ్య ఏదైనా సపరేషన్ వచ్చిందా? ఎందుకు ఏదో చిన్న చిన్న విషయాలకు మీరు ఓవర్గా థింకింగ్ చేస్తున్నట్లు వాళ్ళకి అనిపిస్తుంది అనని అంటున్నారండి. మీరెందుకు చిన్న చిన్న విషయాలకు ఎందుకు పట్టించుకుంటారండి? అవైతే ఏం మీరంట ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారంట. ఇప్పుడు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని ఉన్నారంట. వాళ్ళు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేటువంటిది కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీరు మీ కెరియర్ ఏంది, మీ ఫైనాన్షియల్ ఏంది, మీ గ్రోతింగ్ ఏంది, మీ ఫ్యామిలీ ఏంది, అసలు ఎవరి గురించి బయట ప్రపంచం గురించి పట్టించుకోవడం లేదు. మీ గోల్స్ ఏవో వాటి గురించి పట్టించుకుంటున్నారంట. అందుకనే మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకుంటున్నారు. మరి నాతో మాట్లాడతారా లేదా, మీరు ఒకవేళ వాళ్ళ నెంబరు ఏమైనా మాట్లాడకుండా ఏమైనా ఉండి ఉంటే బ్లాక్లో కానీ పెట్టి ఉంటే వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకొకటి ఏంది, మీరంట సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్. మీతోటి డీల్ చేయడం కూడా వాళ్ళకి కష్టంగా భావిస్తూ ఉన్నారు. మీతో మాట్లాడడానికి, మీతో కాంప్రమైజ్ కావడానికి వాళ్ళకి చాలా కష్టంగా ఉందంట. మీరు హార్డ్ వర్క్ చేసే పర్సన్, సిన్సియర్ పర్సన్ అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. మళ్ళీ ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏమున్నారంటే the fool card. అతి తొందర లోపలనే మీరు మీ పర్సన్ కలవబోతున్నారు. కలవని వ్యక్తులైతే కలవబోతున్నారు. అంటే ఈ పర్సన్స్ మీకు ఈడ ఎల్లో చూస్తే ఏంటి అని అంటే ఈ పర్సన్స్ మీకు ఒక గురుస్థానంలో ఉండేటువంటి పర్సన్స్ అని కూడా అనుకోవచ్చు. వీళ్ళు మీకు త్వరలోపలనే కలవబోతున్నారు. తొందర లోపలనే మనకి ఇక్కడ లేట్ నైట్లో వస్తాను అంటున్నారు. అతి తొందర లోపలనే మీరు వాళ్ళు కలవబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఇక్కడ చూడు, ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కంపల్సరీ వాళ్ళు మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీది ఏదో గత జన్మ అనుసారము వచ్చినటువంటి మీ రిలేషన్ అని చెప్పేసి ఆ జన్మలో ఏదో మిగిలిపోయిన రిలేషన్ ఈ జన్మలో కంప్లీట్ చేసుకోవడానికి వస్తున్నట్లు కూడా వాళ్ళు వచ్చినట్లు కూడా అనుకుంటున్నారు. ఇంకా ఇంకా మీకు అవకాశాలు, పర్సన్స్ కూడా వస్తారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలగబోతుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీరంట మనీ మైండెడ్గా మారిపోయారు, ఇప్పుడు వాళ్ళ గురించి మీరేం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇక్కడ మనకు బాటమ్ ఆఫ్ the deck వస్తే మీరు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారన్నటువంటిది ఒకటి, మీరు మనీ మైండెడ్గా మారారు అని చెప్పేసి అయితే ఒకటి అర్థం చేసుకోవచ్చండి. ఇక్కడ మనకి వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ అండి. వాళ్ళకు అయితే మీకు మీ మీద ఇప్పుడు ప్రేమ అయితే పొంగిపోతుందండి. అలా ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా తీసుకోవచ్చండి. వాళ్ళు అది ఏస్ ఆఫ్ కప్స్ ఇప్పుడు మీ మీద చాలా ప్రేమ పొంగిపోతుంది. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో, కంట్రీస్లో, స్టేట్స్లో లేకుంటే టౌన్స్లో ఉండి ఉంటే కంపల్సరీ మిమ్మల్ని దూరం నుంచి వాళ్ళు గమనిస్తూ ఉన్నారండి. ఒకవేళ మీరు ఏదైనా రోజు ఆన్లైన్ జాబ్ చేస్తుంటారా, లేదంటే జూమ్ సెషన్లో ఏమైనా కలుసుకుంటారా, ఇలాంటివి అయితే మిమ్మల్ని అయితే మీరు వాళ్ళు చూసుకునేటువంటి సిచ్యువేషన్, మిమ్మల్ని వాళ్ళు చూడాలి అని చెప్పేసి ఈ మార్నింగ్ మిమ్మల్ని చూడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. లేదంటే ఈ మార్నింగ్ వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే తప్పకుండా జర్నీ చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు మనీ మేకింగ్లో బిజీ అయిపోయారు అనేటువంటిది ఒకటి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఏవో శుభకార్యాలు చేయబోతున్నారు, లేదంటే మీకు వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. ఇంకో రకంగా చూసుకుంటే మీకు మీ ఇంట్లో ఏదో శుభం జరగబోతుంది, లేదంటే మీరు వాళ్ళు ఏదో పెళ్ళిలో శుభకార్యంలో కలవబోతున్నారు. ఇలా తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఇగో ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీ లైఫ్ ఇక్కడ నుంచి బ్రైట్గా ఉండబోతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. లేదంటే మీ దగ్గరికి వస్తే మీరుంటేనే వాళ్ళ లైఫ్ బ్రైట్గా ఉంటుంది, అంటే ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది, మీ దగ్గర ఉంటే బాగుంటుంది, మీరుంటే బాగుంటుంది, మీరు లేకుండా వాళ్ళు ఊహించుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. మీకు వాళ్ళు ఒక బాస్ అయ్యి ఉంటారండి. దీన్ని బట్టి చూస్తే వాళ్ళొక అంటే సీఈఓనా, హెచ్ఎమా, లేకుంటే బాస్ లాంటి పర్సన్ అయ్యి ఉంటారు అనేటువంటిది తెలుస్తూ ఉందండి. మీ టైం అయితే హ్యాపీ టైంకి మారబోతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ ఎంతమందికి కనెక్ట్ అవుతుందో తీసుకోండి.
లేదంటే చూసి వదిలేయండి. Thank you so much అండి వీడియో ఇంతవరకు చూసి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు టోటల్గా మీ దగ్గరికి రావాలి, మీరుంటేనే వాళ్ళకి లైఫ్లో ఒక వెలుగు, ఫైనాన్షియల్గా ఒక మంచిగా ఉంటుంది, మీరు కావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని వాళ్ళ గురించి పట్టించుకోకుండా మీరు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారంట. మరి వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా లేదా, వాళ్ళ ఫోన్ కాల్స్, మెసేజెస్ లేకుంటే ఇంకేమైనా వస్తే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏంజల్ గైడెన్స్ అండి. మీరు ఒకవేళ రీడింగ్ తీసుకోవాల్సిన వాళ్ళు ఈరోజు తీసుకోవచ్చండి. నిన్న కొంతమందికి వాయిదా పడింది రీడింగు, అనుకోకుండా పూజకు వెళ్ళడం జరిగింది, రీడింగ్ వాయిదా పడిందండి. Thank you so much అండి. ఈరోజు చేస్తానండి మీకు. ఎవరెవరికైతే రీడింగ్ అవసరం ఉందో మీకు అన్ని టైంలో నేను అందుబాటులో ఉంటానండి. Thank you so much. ఈరోజు రేపు మీకు రీడింగ్స్కి అందుబాటులో ఉంటాను. 3 క్వశ్చన్స్కి 111 అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మళ్ళీ మిగతా డేస్లో అవుతే మీకు నేను అందుబాటులో ఈవినింగే ఉంటానండి. ఈ 2 డేస్లో మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. వెయిట్ చేయమంటున్నారు, మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది, వెయిట్ చేయండి అని చెప్పేసి మీరు కలవబోతున్నారు. Look for a sign. మీకు యూనివర్స్ నుంచి వచ్చేటువంటి ఏంటంటే సందేశాలను మీరు అందుకోవాలి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి, మీ ఇద్దరి మధ్యలో మీ లైఫ్లో రాబోతున్నాయి అన్నట్లు. Meditation bring answers. మీరంట మెడిటేషన్ చేయండి తప్పకుండా. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అండి. Thank you so much అండి. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది. రీకన్సిడర్ అంటున్నారు. If you believe, మీరైతే నమ్మండి, తప్పకుండా సక్సెస్ మీ లైఫ్లో రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగు. ఇవి ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటంటే మీకు ఇష్టమైనటువంటి నెంబర్స్ని మీరు తీసుకోవచ్చండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 3 అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 4, 4 అండి. 6 అండి. 1, 2, 444. 444 వచ్చిందండి. కంగ్రాచులేషన్స్ ఎవరు 444 లక్కీ లక్కీ నెంబర్గా ఉన్న వాళ్ళకి. Thank you so much అండి. ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకొని 777 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. తప్పకుండా మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి 111కి 3 క్వశ్చన్స్ ఈరోజు రేపు అందుబాటులో ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ అయితే నేను ఈవినింగ్ టైంలోనే మీకు అందుబాటులో ఉంటాను. అందుకని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. ఈడ ఉన్న ఈ నెంబరే గూగుల్ పే are PhonePe, నా వాట్సాప్ నెంబర్ అన్నింటికి ఇదే నెంబర్ ఉందండి. Thank you so much. చిన్న లైక్ చేసి వీడియోను ముందుకు నడిపిస్తున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సర్వేజను సుఖినో భవంతు.